నా పేరు కార్తికేయ పోలవరం. నేను BHIM NEWS జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను. సీనియర్ జర్నలిస్టు కీర్తిశేషులు గవిని చక్రపాణి గారు కరోనా సమయంలో ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. ఆయన 40 సంవత్సరాలు ఈ జర్నలిజం వృత్తిలో కొనసాగి ఎన్నో ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారాల దిశగా ఆయన సేవలు అందించారు. ఈ విషయం గత పాలకులకి, అదేవిధంగా అధికారులకి జర్నలిస్ట్ సంఘాల తరపున మేము పదే పదే విన్నవించాం. ఈరోజు ఈ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో ఉన్న యాగర్ల సెంటర్లో గవిని చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. రేపటి దినాన సోమవారం రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి ఇదే విషయాన్ని అధికారులకు ప్రస్తావన చేస్తూ మాకు స్థలం అనుమతులు ఇవ్వాలని, చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటుకు వాళ్ళు సహకరించాలని చెప్పేసి కోరుతూ మేమందరమే అక్కడ సమావేశం అవుతూ ఉన్నాము. మీడియా మిత్రులారా, ఇది మనకు ఒక సవాలు లాంటిది. ఎందుకంటే రాజకీయ నాయకులు, అదేవిధంగా స్వాతంత్ర సమరయోధులు విగ్రహాలు పెట్టేందుకు అందరూ ప్రజా సంఘాలు కలిసి వస్తారు. కానీ ఒక జర్నలిస్ట్ విగ్రహం పెట్టేదానికి ఏ సంఘం కూడా ముందుకు రాదు. అందుకని మన యూనియన్లే, జర్నలిస్ట్ యూనియన్లే ముందుకొచ్చి ఈ గవిని చక్రపాణి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అన్ని విధాలుగా సహకారం అందించాలని కోరుతున్నాను. నమస్కారం.